మహాశయులకు విజ్ఞప్తి. ఈరోజు సుజాతనగర్లో వాసవి మాతకి చీరాసార కార్యక్రమం సందర్భంగా పైనుంచి క్లబ్ అధ్యక్షులు వారు చీరాసార పంపించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా చీరాసార, పూలు, ప్రసాదాలు తీసుకురావడం జరిగింది.
జై వాసవి మాత. ఈరోజు అమ్మవారికి సారా చీర కార్యక్రమంలో అమ్మవారికి చీర తీసుకొచ్చాము.
జై వాసవి. ఈరోజు వాసవి మాత అమ్మవారికి సార సందర్భంగా మేము పులిహార, గాజులు తీసుకొచ్చాము.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అమ్మవారికి సార సందర్భంగా మేము తీసుకొచ్చిన ప్రసాదాలు పసుపు, కుంకుమ, చీర, గాజులు అన్నీ అమ్మవారికి సమర్పించుకుంటున్నాము.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అమ్మవారి సార సందర్భంగా మేము తీసుకొచ్చినవి కొబ్బరి చిప్పలు, వడి బియ్యం, కొబ్బరికాయ.
జై వాసవి, జై జై వాసవి. శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారికి ఈరోజు పసుపు, కుంకుమ, కొబ్బరి కుడకలు, పూలు, కాయలు తీసుకొచ్చాము.
జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అమ్మవారికి చీర సార సందర్భంగా పూలు, పళ్ళు తీసుకున్నాము.
కదంబ పుష్పాలు కదంబ పుష్పాలు కూడా తెచ్చాము.
జై వాసవి, జై జై వాసవి. ఈ శ్రావణ శుక్రవారం సందర్భంలో నేను పొంగలి, అరటిపళ్ళు తెచ్చాను నైవేద్యంగా.
జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి.
వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు సుజాతనగర్ గ్రామంలో
మన చెన్నకేశవ స్వామి ఆలయం
కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సారా చీర సమర్పిస్తున్నాము. ఆ సందర్భంగా మేము తీసుకొచ్చినాము.
జై వాసవి మాతాకి జై వాసవి మాతాకి జై వాసవి మాతాకి.
జానకి దేవి నీవే, కలియుగమున నీవు జానకి దేవి నీవే, కలియుగమున నీవు కన్యాకరి నావు తల్లి, ఆర్య వైశ్యులకు ఆరాధ్య దేవి, అందాల తల్లివి నీవు విష్ణు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు శ్రావణ శుక్రవారం చివరి శుక్రవారాన్ని పురస్కరించుకొని సుజాతనగర్ గ్రామంలో ఆర్యవైశ్య సమూహం మొత్తం కూడాను వాసవి అమ్మవారికి చీరాసార ఎంతో వైభవంగా సమర్పించినారు. అనంతరం ఆలయ అర్చకులకి దక్షిణాది తాంబూలాలు సమర్పించారు. జై వాసవి,
జై వాసవి మాతాకి జై.